రైతులకు సంపాదన సృష్టించేందుకే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మినీ గోకులాన్ని ప్రారంభించడం జరిగిందని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. శనివారం సాయంత్రం ఆళ్లగడ్డ మండలంలోని కోట కందుకూరు గ్రామంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం కింద ఏర్పాటు చేసిన మినీ గోకులం షెడ్లను ఆమె అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆళ్లగడ్డ నియోజకవర్గానికి మొత్తం 120 గోకులాలు మంజూరయ్యాయని, వీటిలో 30 షెడ్ల నిర్మాణం ఇప్పటికే పూర్తి కావడం జరిగిందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో గోకులాలను పూర్తిగా నిర్లక్ష్యం చేయటమే కాకుండా నిర్మించుకున్న రైతులను సైతం ఇబ్బందులకు గురి చేయడం జరిగిందని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పాత బకాయిలను చెల్లించడంతో పాటు కొత్త షెడ్ల నిర్మాణానికి రైతులకు ప్రోత్సాహం ఇవ్వడం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వివరించారు. తిరుపతిలో జరిగిన తొక్కిసలాట సంఘటనపై ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ వైసీపీ నాయకులు దీన్ని రాజకీయం చేయడం పట్ల మండిపడ్డారు. ఇదే సంఘటన వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి దిగి వచ్చేవారా అంటూ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రశ్నించారు.
గ్రామంలో గోకుల షెడ్ ఈ ఊరికి శాంక్షన్ అయింది, పూర్తయింది. దాన్ని ఓపెనింగ్ చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆళ్లగడ్డ తాలూకాలో మొత్తం కూడా దాదాపుగా 120 గోకులాలు శాంక్షన్ అవ్వడము, దాంట్లో 30 పూర్తి అవ్వడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపుగా 2,76,00,000 మరి ఈ ఆళ్లగడ్డ తాలూకాకి శాంక్షన్ అయింది. గత ప్రభుత్వంలో గోకులాలు రైతులకు ఇవ్వడం అనేది, జీవాలు పెట్టుకోవడానికి గోకులాలు కట్టించే ఈ కార్యక్రమము గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా దీన్ని ఆపేయడమే కాకుండా కట్టుకులు కూడా ఇప్పించకుండా గత పాత బకాయిలు పూర్తి చేయడమే కాకుండా మళ్ళీ మండలాలకి ఇన్ని ఇప్పిస్తామని చెప్పి ప్రభుత్వం ముందుకొచ్చి గోకులాలు అనౌన్స్ చేయడము, అవి కట్టించుకొని పూర్తి చేయడంలో కూడా ఈరోజు మొదలైపోయింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చెప్పినాయో, గత ప్రభుత్వము ఏవైతే చెప్పినాయో అవి ఎట్లాగో వాళ్ళు పూర్తి చేయలేకపోయినారు. మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము చెప్పినవి చెప్పనివి కూడా ఈరోజు అన్ని పనులు కూడా చేసి పెట్టడం, చూపెట్టడం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో ఎవరి పరిపాలన ఏ విధంగా ఉందనేది కూడా చాలా స్పష్టంగా కల్లారా చూస్తున్నాం. మొన్న తిరుమలలో ఒక ఘటన జరిగింది. తిరుమలలో జరిగిన ఘటన చాలా బాధాకరమైన విషయము. వైకుంఠ ఏదైతే తొక్కిసలాటలో చనిపోవడం, అదేవిధంగా కొంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడము, ఇదే గత ప్రభుత్వంలో జరిగింటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు దిగొచ్చే వాళ్ళ మొదటి ప్రశ్న. రెండోది, ఈరోజు మొదట స్పందించి అందరూ కూడా అటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ అన్న గారు, చంద్రబాబు నాయుడు గారు మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా వదిలేసి మరి తిరుమలలో జరిగిన ఘటన కోసము అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూడా కలిసి ముఖ్యమంత్రి గారు అన్ని కూడా కనుక్కొని ఎంక్వైరీ చేసి అధికారులతో మాట్లాడి చాలా స్ట్రిక్ట్ గా అందరి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. వైసీపీ నాయకులు ఒక్కొక్కరు బయటికి వచ్చి ఇది చంద్రబాబు నాయుడు గారు చేపించిన హత్య అని చెప్పి మూర్ఖంగా మాట్లాడుతున్నారు. ఈరోజు ఎవరైతే రోజా గారు మాట్లాడుతున్నారో లేక పనిచేసిన మంత్రులు కూడా ఎవరు గుర్తులేదు. వాళ్ళు ఏదైతే బూతుల మంత్రులు లేకపోతే డాన్స్ చేసే మంత్రులు ఈ విధంగా ప్రజలు గుర్తు పెట్టుకున్నారే తప్ప వాళ్ళ శాఖకి ఎప్పుడు వాళ్ళు న్యాయం చేయలేదు. మరి ఈ రోజు ముఖ్యమంత్రి గారు చేపించే హత్యలని చెప్పి మూర్ఖంగా మాట్లాడే ఈ నాయకుల్ని మేము అడుగుతున్నాము. గతంలో కూడా వైజాగ్ లో ఎల్జీ పాలిమర్స్ దగ్గర ఘటన జరిగి చాలా మంది గ్యాస్ లీకేజ్ చనిపోయినారు. మరి ఆ ఘటనకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు హత్య చేశారని చెప్పి అనుకోవచ్చా? ఈరోజు కొన్ని ఘటనలు మన చేతుల్లో ఉండవు. ఒకేసారి పిఎం గారు రావడము, మోదీ గారు రావడము, అదే విధంగా తొక్కిసలాటలో చనిపోవడము, ఇదంతా కూడా మన చేతుల్లో లేని పక్షము. కానీ ఈరోజు అవును తప్పు జరిగింది, అది ఎవరైనా సరే తప్పు జరిగింది, మళ్ళీ జరగకుండా చూసుకుంటామని చెప్పి టీటీడీ బోర్డు చైర్మన్ బయటకు వచ్చి క్షమాపణ కోరినారంటే ఇదే వైసీపీ ప్రభుత్వం ఉంటే జరిగేదా? విజయవాడలో వరదలు వచ్చినా, రాయలసీమకి వరదలు వచ్చినా, ఎక్కడ ఏ ఘటన జరిగినా మొదట స్పందించేది చంద్రబాబు నాయుడు గారు. అది అధికారంలో ఉన్నా లేకపోయినా. అధికారంలో ఉన్న తర్వాత ముఖ్యమంత్రి వెళ్లాల్సిన అవసరం లేదని చాలా మంది చెప్పినా కూడా లేదు, వెళ్లాల్సి తీరితే వైసీపీ నాయకులు కనిపించని కూడా కనిపించట్లా. అయితే అన్యాయాలు చేశారో హాస్పిటల్లో ఆక్సిజన్ పెట్టుకొని మాట్లాడుతున్నాడంటే వాళ్ళని చూసి నవ్వుతూ మాట్లాడతారా? నేను చెప్తున్నా, చిన్న గ్రామాల దగ్గర నుంచి పెద్ద పెద్ద జిల్లాల దగ్గర నుంచి ప్రతి ఒక్క చోట కూడా ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరగబోతున్నాయి. అభివృద్ధే కాదు, నేను చంద్రబాబు నాయుడు గారికి గతంలో మేమందరం చాలాసార్లు చెప్పినాం, సార్ మనం పనులు చేసినాం కానీ రాజకీయం చేయలేదు అని. ఈ రోజు నేను చెప్తున్నా, ప్రతి ఒక్క కార్యకర్తకు చెప్తున్నాను, అటు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, అటు రాజకీయం కూడా దగ్గరుండి చూసుకొని ఎక్కడ కూడా మళ్ళీ పొరపాటున కూడా వైసీపీ నాయకులు అధికారంలోకి రాకుండా చూసుకునే బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలా. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూసినాము, రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసినారు 5 సంవత్సరాలు. మళ్ళీ వాళ్ళకి అవకాశం రాకుండా అటు అభివృద్ధి కార్యకర్తలను కాపాడుకోవాలా, కార్యకర్తలు బాగుపడేలాగా చూసుకోవాలా, అదే విధంగా రాజకీయం కూడా చేయాలా. ఈ రోజు అన్ని కలుపుకొని చేస్తేనే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అన్ని విధాలుగా కూడా చూసుకొని ఈ రోజు గ్రామాలలో ముందుకెళ్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకొని ఆయన మిమ్మల్ని పట్టించుకోడు, ఆయన మంచితనంతో పోవాలా, క్రమశిక్షణ అని చెప్పి మాట్లాడతారు.
లోకేష్ అన్న గారు, మేమంతా కూడా ఉన్నాం. మీరు అవాస్తవాలు మాట్లాడి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రము చంద్రబాబు నాయుడు గారు ఊరుకున్నా ఆయన గురించి మాట్లాడే నోరెత్తితే మాత్రం మేము కూడా ఊరుకోరమని చెప్పి మరొకసారి వైసీపీ నాయకులు పనులు చేస్తున్నారు. ఎవరు అందుబాటులో ఉంటున్నారు, ఎవరుంటే అభివృద్ధి జరుగుతుందని చూసుకొని ఈసారి నాయకులను ఎన్నుకోవాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.